అందరికీ నమస్తే అండి. అమరావతి రాజధాని నిర్మాణం విషయంలో ప్రభుత్వం కాస్త సీరియస్గానే ఉంది. ఎందుకంటే ఇప్పటికే రా రాష్ట్రం విడిపోయి పదకొండు సంవత్సరాలు దాటింది. ఈ పదకొండు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అమరావతి విషయంలో గతంతో పోలిస్తే ఇప్పుడు కొంచెం ఎక్కువ ఎమోషన్స్, సెంటిమెంట్స్, కనెక్షన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు అమరావతి కన్స్ట్రక్షన్ని రాష్ట్రంలో అన్ని వర్గాల వారు చూస్తున్నారు. ఎలా జరుగుతుంది, ఎక్కడి వరకు వచ్చింది, ఎక్కడ ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఎక్కడెక్కడి నుంచి తీసుకొస్తున్నారు, అప్పులు ఏంటి, సో ఏ బిల్డింగ్ ఎంతవరకు వచ్చింది, అదంతా కూడా ఒక ట్రాన్స్పరెన్సీ కోరుకుంటున్నారు అనమాట. అండ్ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి దా ఆ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఒక ఆరు నెలలు లేదా సంవత్సరం ముందే ఈ జిఐడి టవర్స్ కావచ్చు, గ్రూప్ డి, ఈ రకరకాల టవర్స్ అన్నీ కూడా పూర్తి అవ్వాలి. అంటే సివిల్ వర్క్స్ పూర్తి అవ్వాలి, జనజీవనం నార్మల్గా ఉండాలి. మాకు కూడా ఒక రాజధాని ఉంది, మా రాజధాని ఇతర రా రాష్ట్రాల రాజధానులతో పోలిస్తే గొప్పగా ఉంది, తక్కువ టైంలోనే మేము అభివృద్ధి సాధించామని జనం చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటే రాష్ట్రానికి గర్వకారణమే అండ్ ప్రభుత్వానికి కూడా అది చెప్పుకోవడానికి మంచి గర్వకారణం. ఇదిగో మేము పూర్తి చేసాము, గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని లేకుండా చేసినా నాశనం చేసినా మేము ఈ తక్కువ టైంలోనే పూర్తి చేసామని చెప్పుకోవడానికి బాగుంటుంది అనమాట. సో ఈ క్రమంలోనే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ఒక ఇరవై ఐదు ప్రభుత్వ అండ్ ప్రైవేట్ రంగ బ్యాంకులకు శంకుస్థాపన జరగబోతోంది. దానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారితో సహా అధికారులు కొంతమంది అండ్ సీఎం చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరి సమక్షంలో ఇరవై ఐదు బ్యాంకులు, ప్రభుత్వ రంగ బ్యాంకులు కొన్ని, ప్రైవేట్ రంగ బ్యాంకులు కొన్ని, ఆర్బీఐ కార్యాలయంతో సహా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన సిఆర్డిఏ బిల్డింగ్ ఉంది కదా, దాన్ని ఆనుకొని ఆ పక్కనే ఈ ఇరవై ఐదు బ్యాంకుల కార్యాలయాలు కూడా నిర్మాణం చేపట్టబోతున్నారు. అది ఒక రకంగా మంచిది. మరోవైపు క్వాంటమ్ వ్యాలీ ఈ జనవరి ఒకటో తేదీ నుంచి కూడా అక్కడ వర్క్ స్టార్ట్ అవుతుంది. జనవరి ఒకటో తేదీ నుంచి కూడా క్వాంటమ్ కంప్యూటర్కి సంబంధించిన వర్క్ స్టార్ట్ అవుతాయి. సో ఈ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి అక్కడ ఒక యాభై ఎకరాలు సెపరేట్గా కేటాయించారు. ఎనిమిది టవర్లు నిర్మించాలి అనేది ప్రభుత్వ ఆలోచన. ఒక యాభై ఎకరాలు దానికోసం సెపరేట్గా కేటాయించారు. ఎనిమిది టవర్లు, ఎనిమిది మిలియన్లు స్క్వేర్ ఫీట్ అంటే ఎనభై లక్షల స్క్వేర్ ఫీట్ చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించాలనేది ఆలోచన. నిజానికి ఫస్ట్ చాలా తక్కువ అనుకున్నారు, ఎంత నలభై ఐదు లక్షలు ఎంతో అనుకున్నారు. కానీ ఇప్పుడు దాన్ని పెంచారనమాట. ఎందుకంటే అక్కడ క్వాంటమ్ వ్యాలీ విషయంలో ఇతర పెద్ద పెద్ద కంపెనీలు దాని మీద ఆసక్తి చూపిస్తున్నాయి కాబట్టి ఇంకా వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి గతంలో ఎనిమిది ఎకరాలు ఎనిమిది ఎకరాలు కాదు, ఫస్ట్ క్వాంటమ్ వ్యాలీకి ఇచ్చింది తక్కువే, ఎనిమిది ఎకరాలు పది ఎకరాల లోపే ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు నిన్న రివ్యూ చేసి యాభై ఎకరాల స్థలం, ఎనిమిది టవర్లు నిర్మించాలి, మధ్యలో ఒక పెద్ద సెంట్రల్ హబ్ లాగా పెద్ద టవర్ ఒకటి నిర్మించాలి, ప్లస్ దానికోసం ఫండింగ్ ఉండాలి, ఇదంతా కూడా అనుకున్నారు. లింగాయపాలెం దగ్గరలో ఇది జరగబోతుంది అనమాట, క్వాంటమ్ వ్యాలీ. దానికి సంబంధించి ఒక బేసిక్ డిజైన్ ఒకటి కన్ఫర్మ్ చేశారు. మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు డిజైను. ఇది basic design, quantum valley కంప్యూ complete అయ్యాక ఇలా వస్తుంది. అలాగే ఎన్జిఓ టవర్లో ఇరవై ఒక్క టవర్లు కంప్లీట్ అయిపోయాయి, అంటే ఈ ఎంప్లాయీస్కి సంబంధించి. అలాగే గ్రూప్ డి ఎంప్లాయీస్కి సంబంధించి కూడా ఆల్రెడీ గ్రూప్ డి ఎంప్లాయీస్ టవర్లు ఎప్పుడో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ టైంలోనే నిర్మాణం పూర్తయింది. కానీ గత ఐదేళ్ళు వైసీపీ గవర్నమెంట్లో దాన్ని పట్టించుకోలేదు, వదిలేశారు. దాంతో అవి చెదలు పట్టి, డోర్లు పెచ్చులు ఊడిపోయి, అద్దాలు ఇరిగిపోయి, ఫ్యాన్లు వంగిపోయి మొత్తం అస్తవ్యస్తం అయిపోయినాయి బిల్డింగ్స్. ఏదో పాడుబడిన శిథిలావస్థల బూత్ బంగ్లాల్లో తయారయ్యాయి. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చాక వాటన్నింటినీ మళ్ళీ మోడర్న్ చేసి, మళ్ళీ రంగులు దిద్ది, ఇంటీరియర్ డెకరేషన్స్ చేసి, లైట్లు పెట్టి, ఫ్యాన్లు పెట్టి, కాస్త ఖర్చు పెట్టి ఇప్పుడు తుది మెరుగులు వచ్చిందనమాట. దాదాపుగా ఇంకో రెండు నెలల్లో అవి హండ్రెడ్ పర్సెంట్ వర్క్స్ అన్నీ పూర్తయిపోయే అవకాశం ఉంది. గ్రూప్ డి ఎంప్లాయీస్ కూడా అక్కడికి వెళ్ళిపోవచ్చు ఇంకా. అలాగే ఐఏఎస్ ఐపీఎస్లకు సంబంధించిన టవర్లు కూడా రెడీ అయ్యాయి. దాంతోపాటు నూట ఎనభై ఆరు బిల్డింగులు కడుతున్నారు ఈ జడ్జీలు, మినిస్టర్లు వీళ్ళందరూ ఉండటానికి. మినిస్టర్ బిల్డింగ్స్ ఒక ముప్పై ఐదు ఉంటాయి, మినిస్టర్ బిల్డింగ్స్ ముప్పై ఐదు ఉంటాయి. దాంతోపాటు న్యాయమూర్తులు అంటే జడ్జీలు కావచ్చు, అండ్ ఇంకా కొంతమంది హెచ్ఓడీలు, వివిధ విభాగాల హెచ్ఓడీలు కావచ్చు, వాళ్ళందరూ ఆ స్థాయి వాళ్ళు ఉండడానికి నూట ఎనభై ఆరు బిల్డింగ్స్ అనమాట, విల్లాల టైప్ కడుతున్నారు. సో అవి కూడా దాదాపుగా అన్ని బిల్డింగ్లు కూడా ఇంటీరియర్స్ ఇంకో రెండు నెలల్లో ఇంటీరియర్ వర్క్ మొదలవబోతుంది. Civil work eighty to ninety percent పూర్తయిపోయింది. సో పెయింటింగు, ఇంటీరియరు, డోర్లు ఇదంతా కూడా చేయబోతుంది. అంటే మ్యాక్సిమం ఇంకా ఎనిమిది నెలల నుంచి సంవత్సరంలోగా ఈ నూట ఎనభై ఆరు బిల్డింగ్లు కూడా పూర్తయ్యే అవకాశం ఉంది. సో దానికి సంబంధించి కూడా మీరు ఒకసారి చూడొచ్చు. దాంతోపాటు మెయిన్ ఏంటంటే ఐకానిక్ టవర్లు. ఆ ఐకానిక్ టవర్లు నిర్మాణం కూడా ఎప్పుడో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేశారు. ఒక పన్నెండు ఎన్ని ఒక పదిహేను అడుగులు ఇరవై అడుగులు లోపల గొయ్యి తీసి పునాదులు అప్పుడే కట్టారు. కానీ ఆ తర్వాత వైసీపీ హయాంలో దాన్ని వదిలేయడంతో ఐదేళ్ళు అందులో నీళ్లు చేరిపోయి చేరిపోయి ఆ పునాదులన్నీ కూడా దానిలో నిండిపోయి ఐరన్ ఉంది కదా, దానిలో ఐదు సంవత్సరాల పాటు నీటిలో నానుతూ ఉంది. సో దాని మీద మళ్ళీ కన్స్ట్రక్షన్ మొదలు పెడితే బాగుంటుందా లేదా, లైఫ్ లాంగ్ ఉండాల్సిన బిల్డింగ్ కదా, అందులోకి నలభై ముప్పై ఐదు ఫ్లోర్లు కట్టాలి కదా అని దాన్ని చెక్ చేశారు. దాని మీద కట్టేయచ్చు అనుకున్నారు. కానీ ఈలోగా వర్షాలు ఎక్కువగా పడుతున్న కారణంగా ప్రతిసారి అందులో నీళ్ళు వెళ్ళిపోవడం, వీళ్ళు తోడడం, నీళ్ళు వెళ్ళిపోవడం, వీళ్ళు తోడుతూ రావడం, మోటార్లు పెట్టి బయటకు లాగడం, ఇదే జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరంన్నర కూడా పెద్దగా జిఏడి టవర్ల వర్క్స్ అయితే పెద్దగా జరగలే, ఐకానిక్ టవర్ల వర్క్స్. సో చివరికి ఈ నెల రోజుల నుంచి, గడిచిన ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి సివిల్ వర్క్స్ అక్కడ మొదలయ్యాయి.
రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఎక్కడైతే ఆపేశారో వర్క్స్ మళ్ళీ ఇప్పుడు మొదలయ్యాయి. ఎందుకంటే ఈలోగా ఈ టెండర్ ఫైనల్ చేయడం కావచ్చు, అమౌంట్ కొంత రిలీజ్ చేయడం కావచ్చు, అండ్ అక్కడ నీళ్లు తోడడము, మోటార్లు పెద్ద పెద్ద మోటార్లు పెట్టి నీళ్లు తోడడము, మళ్ళీ వర్షాలు కూడా ఇవన్నీ జరుగుతూ వచ్చాయన్నమాట. సో ఈ జిఏడి టవర్లు మూడు సంవత్సరాల్లోగా అంటే రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ నాటికి పూర్తి చేయాలనేది ఆలోచన ప్రభుత్వం కూడా లక్ష్యంగా పెట్టుకుంది. ఈలోగా జిఏడి టవర్లు అంటే ఐకానిక్ టవర్లు పూర్తయ్యే సమయానికి ఐఏఎస్ ఐపీఎస్ బిల్డింగులు పూర్తయిపోతాయి, జడ్జీల బిల్డింగులు పూర్తయిపోతాయి, మినిస్టర్ల కాంప్లెక్స్ల బిల్డింగులు పూర్తయిపోతాయి, ప్లస్ ఈ క్వాంటమ్ వ్యాలీ ఒక రూపురేఖలు వచ్చేస్తుంది, ప్లస్ బ్యాంక్ ఆఫీసులు పూర్తయిపోతాయి. అంటే రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ నాటికి ఈ ఐకానిక్ టవర్స్ పూర్తయ్యేసరికి ఆల్మోస్ట్ అమరావతిలో సివిల్ వర్క్స్ ఒక నైంటీ పర్సెంట్ ఒక రూపురేఖలు వచ్చేస్తాయి. దాంతోపాటు హైవే కనెక్టివిటీ కూడా బాగుంటుంది. సో అందుకే ప్రస్తుతానికి ప్లానింగ్ అయితే పెర్ఫెక్ట్గానే ఉంది. దాదాపుగా ఒక అరవై ఆరు వేల కోట్ల వరకు ఖర్చు పెడుతున్నారు. డబ్బులు కూడా కొంత లోన్ రూపంలో తీసుకొచ్చారు, కొంత సెల్ఫ్ ఫైనాన్స్, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారనమాట. సో ఇది మనం ఒకసారి నేరుగా వెళ్ళి పరిశీలించి డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఒకసారి డైరెక్ట్ చూసి లైవ్ రిపోర్ట్ కూడా వీడియో చేద్దాం. Thank you.